అందరికీ నమస్కారం. హిందూ క్యాలెండర్ ప్రకారం ప్రతి నెల కృష్ణపక్షం, శుక్లపక్షంలోని త్రయోదశి తిథి నాడు ప్రదోష వ్రతాన్ని పాటిస్తారు. ఇలా ప్రతి నెల 2 ప్రదోష వ్రతాలు ఉంటాయి. ప్రదోష ఉపవాసం శివునికి అంకితం చేయబడింది. 2024 సంవత్సరంలో మొదటి ప్రదోష వ్రతం జనవరి 9 మంగళవారం జరుపుకుంటారు. మంగళవారం నాడు ఆచరించే ప్రదోష వ్రతాన్ని భౌమ ప్రదోష వ్రతం అంటారు. భౌమ ప్రదోషం రోజున ఉపవాసం చేయడం వల్ల ప్రజలు అన్ని రకాల వ్యాధుల నుండి విముక్తి పొందుతారు. ప్రదోష ఉపవాసం శుభ సమయం చూసినట్లయితే త్రయోదశి తిథి జనవరి 8, 2024న రాత్రి 11:58 గంటలకు ప్రారంభమవుతుంది. ఇది మరుసటి రోజు జనవరి 9, 2024 రాత్రి 10:24కు ముగుస్తుంది. ఈ రోజున శివ పూజకు అనుకూలమైన సమయం సాయంత్రం 5:41 నుండి రాత్రి 8:24 వరకు. పంచాంగం ప్రకారం ప్రదోష వ్రతంతో పాటు 9 జనవరి సంవత్సరం మొదటి నెలవారీ శివరాత్రి, ఈ రెండు పండుగలు శివునికి అంకితం చేయబడ్డాయి. అలాంటి పరిస్థితుల్లో శివరాత్రి, ప్రదోష వ్రతం ఒకే రోజున జరుపుకోవడం వల్ల ఈ రోజుకి ప్రాధాన్యత పెరిగింది. ఈ రోజు పూజ అనేక విధాల ఫలితాలను ఇస్తుంది. ప్రదోష వ్రత పూజా విధానం చూసుకున్నట్లయితే ప్రదోష వ్రతం రోజున ముందుగా స్నానం చేసి శుభ్రమైన దుస్తులు ధరించి ఆ తర్వాత శివుణ్ణి స్మరించుకుని ఉపవాసం పూజ చేయాలి. సాయంత్రం శుభ సమయంలో శివాలయాన్ని సందర్శించాలి. లేదంటే ఇంట్లో భోలేనాథ్ సంప్రదాయ పూజ చేయాలి. మహాదేవునికి బేలపత్ర, జనపనార, దతుర, శమి ఆకులు, తెల్లటి పూలు, తేనె, బూడిద, పంచదార మొదలైన వాటిని సమర్పించాలి. ఈ సమయంలో ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని జపించాలి. శివ చాలీసా పఠించి ప్రదోష వ్రతాన్ని చేయాలి. తర్వాత నెయ్యి దీపం వెలిగించి శివునికి హారతి ఇవ్వాలి. ఆ తర్వాత క్షమాపణలు కోరుతూ శివునికి మీ కోరికలను తెలియజేయడం ద్వారా పూజను ముగించాలి. మంగళవారం నాడు త్రయోదశి నాటి ప్రదోష వ్రతం ఉన్నట్లయితే ఆ రోజున ఉపవాసం చేయడం వలన వ్యాధుల నుండి విముక్తి మరియు ఆరోగ్య ప్రయోజనాలు లభిస్తాయని పురాణాల్లో ఉన్నది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.